ఇక్కడ చూస్తున్నా మీరు, ఈ గ్రామం అంతా కూడా కూర్మ గ్రామం అంటారు. ఇది శ్రీకాకుళం జిల్లా శ్రీ ముఖలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంకి సమీపంలో 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కూర్మా గ్రామం. కొన్ని వందల సంవత్సరాల క్రితం మన గ్రామాలు ఈ విధంగా ఉండేవి. దైనందిన జీవితంలో బిజీ లైఫ్లో కొట్టుమిట్టాడుతున్న మన జీవితాలకి కాసేపు సేద తీరడానికి మీరు వీలైతే ఈ కూర్మా గ్రామానికి విచ్చేయండి. ఇక్కడ మీకు 2 రోజులు వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తారు.